నేరాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ మేరకు పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన 2024 యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో సిపి మాట్లాడారు. కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్లలో శాంతి భద్రతలపై చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అలాగే గతేడాది కన్నా ఈ ఏడాది నేరాలు తగ్గుముఖం పట్టాయన్నారు. ఏడాదిలో నేరాలు నిందితులకు పడిన శిక్షలు, ఎన్ఫోర్స్మెంట్ విధులు, సైబర్ క్రైమ్, she teams నిర్వహణ, పల్లె నిద్ర, చీటింగ్ కేసులు, నకిలీ విత్తనాలు అరికట్టడం, రౌడీ షీటర్లకు ప్రత్యేక కౌన్సిలింగ్ తదితర విషయాలపై ప్రస్తావించారు. అలాగే పెండింగ్లో కేసులను ఎప్పటికప్పుడు పరిష్కరించడంతో పాటు కల్తీ మద్యం అరికట్టడం, రేషన్ బియ్యం అక్రమ రవాణాను నియంత్రించామన్నారు. ప్రధానంగా మాదక ద్రవ్యాల నివారణకు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశామని తెలిపారు.
అండ్ ఓవరాల్ గా 1279 కేసెస్ మొత్తం తగ్గడం జరిగింది లాస్ట్ ఇయర్ కంటే చూసుకుంటే ఓవరాల్ రిపోర్టెడ్ కేసులో. దీంట్లో భాగంగా మేము ఇచ్చే మన స్ట్రాటజీ నైట్ పెట్రోలింగ్స్ పగడబందీగా చేయడము, నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ పగడబందీగా అన్ని పెట్రోలింగ్ ప్లేసెస్ లో తర్వాత వాళ్ళు జరుగుతున్నారా లేదా చూడడము, బ్లూ కోల్ట్స్, తర్వాత పెట్రోల్ కార్స్, తర్వాత కొత్తగా లేటెస్ట్ ఇన్వెన్షన్ అంటే డ్రోన్ పెట్రోలింగ్ ఏర్పాటు చేసాము. డ్రోన్స్ ద్వారా పెట్రోలింగ్ చేయడము డే అండ్ నైట్. మోస్ట్లీ ఇప్పుడు ప్రస్తుతానికి డే చేస్తున్నాము. రామగుండం పోలీస్ కమిషనరేట్ లో న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31 వేడుకల సందర్భంగా రాత్రి 10 గంటల నుంచి drunk and driving teams road మీద ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఎవరైనా ఉంటే drunk and drive already drunk ఉంటే మాత్రం ఎవరైనా నాన్ డ్రంక్ పర్సన్ ని డ్రైవింగ్ చేసుకొని మీరు పిలియన్ డ్రైవర్ గా వెళ్ళవచ్చు, లేకపోతే ఏదైనా క్యాబ్స్ చేసుకోవాలి. అలాగే she teams, CCL teams, task force team, all order officers, తర్వాత స్పెషల్ పార్టీస్, క్యూఆర్టీస్ అన్ని రోడ్ల మీద ఉంటాయి. ఎవరు ఎలాంటిది అల్లర్లు కానీ, తర్వాత గొడవలు కానీ, తర్వాత వేళల్ని.